అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక భారీ శుభవార్తను అయితే తీసుకొచ్చారు. ఇక అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి ఇరవై వేల రూపాయలను విడుదల చేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకి ఇరవై వేల రూపాయల విడుదలకు ఆమోదం అయితే తెలిపారనమాట. ఇక ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకి యొక్క డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. ఇక నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయినటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా యొక్క డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. ఇక రైతులందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని, ఇలా చేసుకున్నటువంటి రైతులకు మాత్రమే డబ్బులు వస్తాయని, ఇలా ఎవరైతే చేసుకోరో వారికి డబ్బులు వచ్చే అవకాశం లేదని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ డబ్బులు జమ కావాలంటే రైతులు వెంటనే ఇలా చేయాలని, ఇలా ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయని కూడా మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులంతా కూడా మనకు ఈ విధంగా చేసుకోవాలని కూడా మరొకసారి సూచించింది. ఇక రైతులకు కీలక ప్రకటన జారీ చేసింది. ఇలా రైతులందరూ కూడా మనకు వెంటనే ఇలా చేయాలని కూడా ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే డబ్బులు వస్తాయి, ఏ రైతులకు ముందుగా డబ్బులు వస్తున్నాయి, ఏ రైతులకు డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళి దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను లైక్ చేయండి. చాలామంది ఏంటంటే లైక్ చేయట్లేదు, దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇక లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇక లైక్ చేసి షేర్ చేయడమే కాకుండా పక్కనే సబ్స్క్రైబ్ బటన్ కూడా ఉంటుంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక రైతులందరికీ కూడా ఆయన ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే వేయాలని, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక డబ్బుల విడుదలకు సంబంధించి నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు గారు కేటాయించడం అయితే జరిగింది. ఇక ఆయన కేటాయించినటువంటి దీని ప్రకారం రైతులకు డబ్బులు అయితే వేయబోతున్నారు. ముఖ్యంగా ఇలా చేసుకున్నటువంటి రైతులకు తొందరగా డబ్బులు వచ్చే అవకాశం ఉందని కూడా మరొకసారి స్పష్టం చేశారు. ముఖ్యంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలని కూడా మరొకసారి స్పష్టం చేశారు. ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయని, ఈకేవైసీ చేసుకుని వారికి డబ్బులు వచ్చే అవకాశమే లేదని కూడా మరొకసారి స్పష్టం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మన ఏపీలో ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతున్నాయని కూడా మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక ఇప్పటికే రైతులకు డబ్బులు విడుదల చేయాల్సిన కూడా కొన్ని కారణాల చేత ఏంటంటే ఈ డబ్బులు అయితే విడుదల చేయలేకపోయారు. ఇక ఎట్టకేలకు మనకి డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది కాబట్టి మనకు రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు, అంటే ఈరోజు ఈరోజు పదిహేడు కాబట్టి ఈరోజు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటున్నారు. ఇక మరి కాసేపట్లో నిర్ణయాన్ని కూడా వెల్లడిస్తారనమాట. మరి కాసేపట్లో కేబినెట్ మీటింగ్ ఉంటుంది పదకొండు గంటల పైన. ఈ పదకొండు గంటలకు కీలక ప్రకటన వెలువడిన వెంటనే కూడా మరొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చి నేను మీకు అప్డేట్స్ అయితే ఇస్తాను. కాబట్టి రైతులందరికీ కూడా మరి కాసేపట్లో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి కాబట్టి రైతులంతా కూడా అంటే మరి కాసేపట్లో కీలక ప్రకటన విడుదల చేసి మనకి డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలుపుతుంది. కాబట్టి రైతులంతా కూడా వెంటనే ఈ పథకానికి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకుంటే రైతులకు యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. రైతులకు తప్పకుండా డబ్బులు కూడా జమ అయిపోతాయి, దీంట్లో ఎటువంటి డౌట్ లేదనమాట. కాబట్టి రైతులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా వెంటనే ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండండి. మీరు ఇలా చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయి కాబట్టి రైతులంతా కూడా అలర్ట్గా ఉండి రైతులకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. డబ్బులు ఇంకా ఎవరైతే జమ చేసుకున్న రైతులు ఉన్నారో వారందరికీ కూడా డబ్బులు అయితే కాబట్టి మన ఏపీలో ఉన్న రైతులంతా కూడా వెంటనే మనకు నేను చెప్పినట్లు కనుక చేస్తే మీకు మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక ముఖ్యంగా ఈ పథకాలకు సంబంధించి కూడా ఆయన ఇప్పటికే మనకు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం కల్పించడమే కాకుండా రైతులందరికీ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని కూడా సూచించినటువంటి నేపథ్యంలో రైతులకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయని కూడా మరొక అప్డేట్ ద్వారా మీకు అందరికీ కూడా తెలియజేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులంతా కూడా వెంటనే ఇలా చేసుకుని మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు డబ్బులు అయితే విడుదలైపోతున్నాయని, ఇక తప్పకుండా రైతులు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇక రైతులంతా కూడా తప్పకుండా ఇలా చేస్తేనే మీకు డబ్బులు వస్తాయని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మరి కాసేపట్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన పదకొండు గంటలకు ఏపీ కేబినెట్ అయితే సమావేశం కాబోతుంది. ఇక ఏపీ కేబినెట్ కనుక సమావేశం అయితే కేబినెట్లో భాగంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు రైతులకు సంబంధించి ఒక అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఇక రైతులంతా కూడా మీరు వెంటనే ఇలా చేసుకోవాలని, అంటే పథకాలకు అప్లై చేసుకోవడానికి ముందుగా అవకాశం ఇస్తారు. మీరు అప్లై చేసుకుంటే కనుక అప్లై చేసుకున్న దాన్ని బట్టి మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి మీరు ఇలా చేసుకుని ఈ డబ్బులు అయితే ప్రభుత్వం నుంచి వచ్చే సాయాన్ని అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం కల్పిస్తూనే ఉంటారు. ఇక మొన్న రైతులతో కూడా ఆయన ముఖాముఖి మాట్లాడి కూడా వ్యవసాయాన్ని మరింత సులభతరం చేస్తాం, వ్యవసాయం పట్ల రైతులకు మరింత ఎక్కువ ఎక్కువ వ్యవసాయం చేసేందుకు రైతులకు కావాల్సినటువంటి ఆ పరికరాలన్నీ కూడా డ్రిప్ పరికరాలు కానీ, ఎరువుల సబ్సిడీ కానీ ఇలా అనేక రకాలుగా రైతులకు ప్రోత్సహిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇక గతంలో మనకు ప్రభుత్వాలే ప్రీమియం చెల్లించి రైతుకు పంట నష్టపరిహారాన్ని అందిస్తూ ఉన్నాయి. ఇప్పుడు అలా కాకుండా రైతులే పంట ప్రీమియం చెల్లించుకోవడానికి కూడా ప్రభుత్వం అయితే అవకాశం కల్పించిందనమాట. ఇక రైతులే పంట ప్రీమియం చెల్లించుకుంటే ఆ ప్రీమియంని బట్టి రైతులు ఏదైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ ఏదైనా పంట నష్టపోతే వారికి ఆ పంట నష్టపరిహారాన్ని అందిస్తున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రైతులంతా కూడా ఇలా ఇవన్నీ కూడా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. ప్రభుత్వం ఎప్పటికప్పుడు మీకు డబ్బులు అందించడానికి సిద్ధంగా ఉంది. ఇక ముఖ్యంగా ఎవరైతే మన రైతులు ఉంటారో వారికి ఈ యొక్క డబ్బులు జమ అవుతాయి కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకోవడానికి మీరు సిద్ధమైపోండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారికి డబ్బులు అయితే జమ అవుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా తప్పకుండా రైతులంతా కూడా వెంటనే ఇలా చేసుకోవాలని ఇక ఏపీ ప్రభుత్వం అయితే సూచిస్తుందన్నమాట. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారికి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి.
అందరికీ నమస్కారం. Welcome to our channel.
ఇక తప్పకుండా రైతులంతా కూడా ప్రకారమే మనకు కొత్త జాబితాను ఈ సంక్రాంతి తర్వాత విడుదల చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఫిబ్రవరి మొదటి వారం నుంచి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా అన్నదాత సుఖీభవ కింద రాష్ట్ర ప్రభుత్వం తరపున పదివేల రూపాయలు, పిఎం కిసాన్ కింద కేంద్ర ప్రభుత్వం తరపున పదివేల రూపాయలు, మొత్తం రెండు కలిపి ఇరవై వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తామని మన సిబిఎన్ మన సీఎం సిబిఎన్ గారు అయితే తెలియజేశారు.
మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చారు. ఇక ఈ తేదీన ఉదయం పదకొండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా నిధులైతే విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఇప్పటికే అసెంబ్లీలో జరిగినటువంటి బడ్జెట్లో ఆయన దాదాపు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మనకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను విడుదల చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు ఈ యొక్క డబ్బులు విడుదలకు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు.
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క అమౌంట్ అనేది విడుదలవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉన్నట్లయితే మీకు అర్హతను బట్టి మీకు అమౌంట్ అనేది విడుదల చేయడం జరుగుతుందన్నమాట.
ఇక జిల్లాల వారీగా అర్హుల లిస్ట్ అనేది విడుదల చేస్తామని, ఈ అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే ఉంటాయో వారికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు.
కాబట్టి ఎవరైతే మనకు
కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు
అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి.
రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ తేదీన ఉదయం పదకొండు గంటల నుంచి కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు అప్డేట్ అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం.
త్వరలోనే మీకు ఈ డబ్బులు అనేది విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారికి తప్పకుండా డబ్బుల విడుదలకు ఆదేశాలు విడుదల చేస్తూ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతోంది.
ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఏ తేదీ నుంచి రైతులకు డబ్బులు జమ చేస్తారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను.
ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.
దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు.
మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.
మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఇక లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసేయండి.